నాకు జరిగి ఉండండి అన్న.
అన్నా అన్నా నిమిషం లైవ్ ఉంది.
ఆర్డినరీ ఎంప్లాయీ వైన్ షాప్లో
నేను జరుగుండేది, నేను బావాలి.
లైవ్
ఈ
అన్న మీరు జరిగి ఉండండి, నాకు జరిగి ఉండండి అన్న, కూర్చుంటారు.
వైన్ షాప్లో సామాన్య ఎంప్లాయీగా ఉన్నాడు. సామాన్య జీవితం గడుపుతా ఉన్నాడు. సామాన్య ఎంప్లాయీగా ఉన్నాడు. వైన్ షాప్లో పనిచేస్తా ఉన్నాడు. ఏ రోజు గొడవలతో సంబంధం లేదు.
అన్నా కొంచెం
ఏ రోజు ఇంత చంపేంత చంపుకునేంత అంత పరిస్థితులు, అంత ఫ్యాక్షను, అంత గొడవలు అవి ఏవి కూడా ఎప్పుడూ లేవు. అంతే కదా.
ఆయన వెనక్కి, ఆయన వెనక్కి
దొంగ చాటుగా అటు నరికాడు నా పిల్లాన్ని. అప్పుడే 10 నిమిషాలే బయటకు వచ్చాడు. ఆయన టీడీపీ గుండాల్ని పోషిస్తున్నాడు. షమీం గాను 4 రోజుల నుంచి వాడి ఇంటికి వస్తున్నాడు ఆయన. ఆ రోజు కూడా వచ్చాడు వాడు. నా పిల్లలు ఎంతమంది చూశారు వాడు వచ్చి పోవటం. నా పిల్లాడికి న్యాయం చేయండి అయ్యా. అట్లా నరికి ఎప్పుడన్నా చేశాడు. మీ పార్టీ కోసమే బతికాడు. మీ పార్టీ కోసమే, మీ పార్టీ కోసమే ప్రాణాలు, మీ పార్టీ కోసమే ప్రాణాలు ఇచ్చాడు నా అబ్బాయి.
పెళ్లి కూడా చేసుకోలేదు అబ్బాయి. పెళ్లి కాలేదు, అసలు మ్యారేజ్ కాలేదు.
ఎక్కడన్నా అడగండి, అలాంటి అబ్బాయి కాదు, తగులు పోయిన
చాలా అభిమానం, పెళ్లి కూడా చేసుకోలేదు జగన్ గారు.
జగన్ ప్రభుత్వం వచ్చింది, నా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది అని ఎప్పుడు న్యూస్ ఏనయ్యా చూసేది. నాకు న్యాయం చేశారు. నా బిడ్డకి న్యాయం చేయండి. పోలీసుల చేత చేపిస్తారు, మీరు చేస్తారు.
ఇంకా 6 మందిని చంపుతా, ఏం చేసుకుంటారో చేసుకోండి.
నాకు మాత్రం 10 మందిని ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు.
ఇంకా 10 మంది ఉన్నారు నా లిస్టులో.
వీళ్ళు వెనకుండి అన్ని నీళ్ళు చేపిస్తున్నారు. వీళ్ళిద్దరికి మేము కాను చేత నేనుండా మీ వెనక అని అన్ని నీళ్ళు చేపిస్తున్నాడు. టీడీపీ గూండాగా ప్రోత్సహిస్తున్నాడు.
మన ఫ్లాష్ వెనకన.
గంజాయి తాగి వాడి మీద 3 కేసులు ఉన్నాయి. పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు కోసాడు. ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశారు. కేవలం పార్టీ వల్లే. మాకేం కక్షలు లేవు. వాడి ముఖం మేము చూసే ఎరగమయ్యా. ఆయన పని ఏందో ఆయన ఏందో పోతాడు వస్తాడు. అప్పుడు కూడా షాపు కనే పోయాడు.
వయసు ఎంతమ్మా?
వయసు 30 సంవత్సరాలు, 29, 30 ఉంటాయి అయ్యా.
పార్టీ కోసమే బ్రతికారు జగన్ గారు.
హైదరాబాద్లో ఉద్యోగం కూడా వదులుకొని మీకోసం అని
వదులుకొని వచ్చేసారు.
ఎంతమంది అన్నదమ్ములు?
వచ్చాడు. అబ్బాయి,
ఖాదర్ భాష అక్క
అమ్మాయి చెల్లెలు
ఈ అబ్బాయి
పేరు పేరేం పేరు?
సాబిరా.
మీరు అక్కనమ్మా.
ఎలా కోసారు, చేయి వేరే చోట పడేశారు. పుర్రి మీద కోసేశారు, చికెన్ లాగా చేసేసారు.
ఆ వీడియో తీసి అందరినీ భయపెడుతున్నారు.
ఎవరికి ఫోన్ చేసినాడు? ఎవరికి ఫోన్ చేసినారు?
ఆసిఫ్ అని ఇంకో అబ్బాయి అన్న.
రికార్డ్ చేసినారా? ఏమన్నా
రికార్డ్ చేసాము.
ఫోన్ చేసిన రికార్డింగ్?